Hi hello welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్ తో పాటు హైప్ చేసి కామెంట్ చేయండి. మీ పాయింట్స్ ని యాడ్ చేసి సపోర్ట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈరోజు నైట్ ఎయిట్ ఓ క్లాక్కి అరగంట్ హస్బెండ్ సిరీస్ రాబోతుంది. ప్లీజ్ అందరూ వెయిట్ చేసి చూడండి. ఎయిట్ ఓ క్లాక్కి పక్కా షార్ప్గా వస్తుంది. ప్లీజ్ ఆ ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు కథ mister attitude Vikrant part fourteen. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఆ రాత్రి తిరిగి వెళ్ళిన బాలుని పట్టుకొని కమిలిని గారు క్లాస్ ఇస్తున్నారు. ఏం జరిగింది? విక్రాంత్ ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయలేదు? వాడు ఇప్పుడెక్కడున్నాడు అని అడిగారు. బాలుకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. అందుకే తడబడుతూ, అమ్మగారు ఏమీ లేదండి, అనన్య మేడంకి ఫీవర్ అంట, బాస్ దగ్గరుండి చూసుకుంటున్నారు, ఈ రాత్రికి ఆమె వద్ద ఉండాలి అన్నారు, మిమ్మల్ని కంగారు పడవద్దని చెప్పమన్నారు అని అసలు విషయం చెప్పేశాడు. అంతే, కమలిని పిచ్చ షాక్ అయ్యారు. ఏంటి, అనన్య కోసం నైట్ అంతా ఆమె వద్ద ఉంటాడా? ఆమెకు ఫీవర్ వచ్చిందా? ఇంత మంచి వార్త అంత భయపడుతూ చెప్తావేంట్రా అని ఆవిడ ఆనందపడిపోతూ ఉంటే బాలు అర్థం కానట్టు చూసి, అదేంటమ్మా అనన్యకి ఫీవర్ అంటే మంచి వార్త అంటారేంటి అని అడిగాడు. ఆవిడ నవ్వుతూ, పిచ్చి వెదవా, ఫీవర్ లాంటి చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ ప్రతి ఒక్కరికి వస్తుంటాయి. కానీ విక్రాంత్ లాంటి వాడు ఆమెకు తోడుగా నైట్ అంతా ఉంటాను అన్నాడు అంటే అది చాలా పెద్ద వింతరా. ఆమె కోసం చూపే శ్రద్ధ నన్ను ఎంతో సంతోషపెట్టింది. అనన్యపై వాడికి ఇష్టం ఉంది, అందుకే ఇదంతా చేస్తున్నాడు. విక్రాంత్లో మార్పు వస్తుంది. ఆడవాళ్ళని ద్వేషించే విక్రాంత్ ఆమె కోసం ఆరాటపడడం మంచి విషయంరా. నా బిడ్డ త్వరలో వివాహం చేసుకుంటాడు. కాబోయే కోడలి పిల్ల వద్ద ప్రస్తుతం నా విక్రాంత్ ఉన్నాడు. ఎంతో సంతోషంగా ఉంది నాకు అన్నట్టు, రేయ్ నువ్వు వాడికి ఫోన్ చేసి డిస్టర్బ్ చేయకు, వాడికి ఎప్పుడు రావాలనిపిస్తే అప్పుడు వస్తాడు, వచ్చాక నేను మాట్లాడతా, పోయి నిద్రపో అని చెప్పి సంతోషంగా ఆవిడ గదిలోకి వెళ్ళిపోయింది. బాలు బాలుకి మతిపోయినట్టు చూస్తూ ఈవిడికి మ్యాటర్ అర్థం కాలేదు. అయ్యగారి కాన్సెప్ట్ వేరు, ఈవిడ ఎక్స్పెక్ట్ చేస్తుంది వేరు.
రేపెన్ని వింతలు చూడాలో ఏంటో షూ అని నిట్టూర్చి వెళ్ళి పడుకున్నాడు బాలు. వారి సంభాషణ అంతా సదానందం విన్నాడు. అల్లుడు చాలా శ్రద్ధ చూపిస్తున్నాడు అనన్యపై, కానీ ఫలితం లేకుండా పోతుంది. నీలామెను విడిచిపెట్టడు. నేను నిన్ను విడిచిపెట్టను. ఎంతో సంతోషపడతాడో పడు, తర్వాత నీకు సంతోషము లేకుండా పోతుంది అని రగిలిపోతూ ఫుల్గా తాగి పడుకున్నాడు సదానందం. నైటంతా మేలుకొని తెల్లవారుజామున మంచి నిద్రలోకి జారుకున్నాడు విక్రాంత్. అతన్ని పట్టుకొని నిద్రపోతుంది అనన్య. ఇద్దరూ ఒకరిని ఒకరు వాటేసుకుని ఉన్నారు. ముందుగా అనన్యకి మెలకువ వచ్చింది. విండో డోర్ నుండి వెలుగు రేకులు కళ్ళ మీద పడుతుంటే నిన్నటి నీరసం అస్తస్త విడిచిపెడుతూ నెమ్మదిగా కళ్ళు తెరిచింది. ఆమెకు ప్రస్తుతం జ్వరం లేదు. నైట్ క్రమం తప్పకుండా మెడిసిన్ వేశాడు విక్రాంత్. దాని ప్రభావం ఆమెకు వచ్చిన ఫీవర్ తగ్గిపోతుంది. కానీ నీరసం ఉంది. అందుకే కదలకుండా కళ్ళు తెరిచి చూసింది. ఆమెకు రూమ్ అంతా ప్రశాంతంగా ఉందనిపించింది. ఎందుకో తెలీదు, కానీ ఏదో పొరపాటు జరిగింది అనిపించింది. కొన్ని క్షణాలు నిన్నటి రోజు నీల్ తనపై అటాక్ చేయడం, విక్రాంత్ అతన్ని కొట్టి పారేయడం జరిగిన సంఘటన గుర్తుకొచ్చింది. అనన్య ఇబ్బందిగా ఫీల్ అవుతూ పైకి లేవాలి అనుకుంటూ తను ఎవరిని పట్టుకొని నిద్రపోతుంది అని చూసింది. అక్కడ బెడ్షీట్ మొహం వరకు కప్పుకొని మత్తుగా నిద్రపోతున్న వ్యక్తి ఎవరో ఉన్నారు. ఆమె ఆ వ్యక్తిని చుట్టుపట్టుకొని ఉంది. అది మామ్ అయితే కాదు అని అర్థమవుతుంది. అందుకే అనన్య కంగారుగా వెనక్కి జరిగి కూర్చొని చూసింది. తన బెడ్ మీద తనకు తెలియకుండా ఎవరో నిద్రపోతున్నారు. ఇంతవరకు ఆమె ఆ వ్యక్తిని పట్టుకొని నిద్రపోయింది. అంతే. భయంగా చూసింది. ఎవరు అని కప్పుకొని ఉన్న దుప్పటి తొలగిస్తూ చూసింది. అంతే, ఆమె బ్రెయిన్ డెడ్ అయిపోయినట్టు కనిపించింది. అక్కడ సీన్ విక్రాంత్ ఎంతో ప్రశాంతంగా నిద్రపోతూ ఉన్నాడు. ఆమె ఒక క్షణం తను కలకంటుందేమో, ఇది నిజం కాదేమో అన్నట్టు కళ్ళు నులుముకొని చూసింది. అది కల కాదు. విక్రాంత్ తన బెడ్ మీద నిద్రపోతున్నాడు అంతే. ఒక్కసారిగా భయంగా కేకలు పెట్టింది. ఆమె అరుపులు విని విక్రాంత్ ఉలిక్కిపడి కళ్ళు తెరిచాడు. ఆమె టెన్షన్ పడిపోతూ అతన్ని చూస్తూ ఉండేది చూసి చూశాడు. అంతే. చిరాకు చిరాగ్గా, హే పొగరు, నీకు మేనస్ లేదా? నిద్రపోతున్నా కనిపించడం లేదా? సైరన్లా అలా అరుస్తావేంటి? షో, సైలెంట్గా ఉండు కాసేపు నిద్రపోతాను అని చెప్పి పక్కకు తిరిగి పడుకున్నాడు. అంతే, అనన్య పూర్తిగా కంట్రోల్ తప్పింది. రే మెంటల్, ఏంట్రా నీ ఉద్దేశం? నా బెడ్రూంలో నువ్వు పడుకొని నాకు మేనస్ లేదంటావు ఏంట్రా? నీకే మైండ్ లేదు, బయటికి పో, లేదా ఏం చేస్తానో నాకే తెలీదు అంటూ పిల్లోస్ తీసి అతడి మీదకి విసిరి కొడుతుంటే విక్రాంత్ చిరాగ్గా, అరే చెప్తే అర్థం కాదా? నైట్ అంతా మేలుకొనున్నాను, నీ మూలంగా నాకు నిద్ర లేదు, కాసేపు నిద్రపోతా అంటే అరుస్తావేంటి? నేను ఎందుకు బయటికి వెళ్ళాలి? నా ఇష్టం, నేను ఇక్కడే ఉంటాను అని గొడవ చేస్తుంటే ఆమె పిచ్చి పట్టినట్టు చూస్తూ, ఏంటి నైట్ అంతా నిద్ర లేదా? అంటే నువ్వు నైట్ అంతా నా గదిలో ఉన్నావా? ఎవరు రానిచ్చారు నిన్ను? అసలు నీకెంత ధైర్యం నా రూంలోకి వస్తావా? పైగా ఏదో పెద్ద ఘనకార్యం చేసినట్టు విశ్రాంతి తీసుకుంటాను అంటున్నావా? నిన్ను ఏం చేయాలసలు? మా మామ్ నిన్ను చూస్తే అప్పుడుంటుంది నీకు. మర్యాదగా బయటికి వెళ్ళు, లేదా నీల్ని కాదు నిన్ను అరెస్ట్ చేయిస్తాను అని భయపడిపోతూ ఏదేదో ఊహించేసుకుంటూ ఆమె వేసుకున్న డ్రెస్ చూసుకొని ఒళ్ళంతా తడుముకుంటూ అరుస్తూ చెప్తుంటే విక్రాంత్కి ఎందుకో నవ్వొచ్చింది. ఆమె కంగారు భయం వణుకుతున్న ఆమె అదరాలు అతడికి భలే నచ్చాయి. అంతేకాదు, నిన్నటి రోజు ఫీవర్ నీరసం ఆమెలో లేదు, అందుకే ఆట పట్టిస్తూ అల్లరి చేస్తున్నాడు. అనన్య మాత్రం అస్సలు తెలివిలేనట్టు అరుస్తూ ఉంది. ఆమె అరుపులు విన్న తులసి గారు అక్కడికొచ్చారు. ఏంటనన్య, నీకు మెలకువ వచ్చిందా? ఫీవర్ తగ్గినట్టుంది, అయినా అరుపులేంటి? పాపం విక్రాంత్ నిద్రపోతున్నట్టున్నాడుగా, తెలియడం లేదా అంటూ ఉంటే విక్రాంత్కి డిస్టర్బ్ చేయవద్దని అంటుంటే అనన్య షాక్ అయింది. కంగారుగా బెడ్ దిగి మామ్ అని ఆశ్చర్యంగా చూసింది. ఆవిడ కూతురు మొహం తడుముతూ, హమ్మయ్య ఫీవర్ పోయింది, అంతే చాలు. సరే నువ్వు పక్క గదిలో ఫ్రెష్ అయ్యిరా, కాసేపు విక్రాంత్ని రెస్ట్ ఇవ్వు తల్లి అని చెప్పి ఆమె చేసే పని పట్టుకొని ఆవిడతో తీసుకుపోతుంటే బెడ్ దిగకుండానే విక్రాంత్ స్మైల్ ఇస్తూ, thanks aunty, one hour rest తీసుకొని వస్తా, నాకు స్ట్రాంగ్ కాఫీ కావాలి అని ఆర్డర్ వేశాడు. ఆవిడ ఓకే బాబు అని రూమ్ డోర్ దగ్గరికి వేస్తుంటే అనన్య మాత్రం అర్థం కానట్టు చూసింది. విక్రాంత్ ఆమెను చూసి బిల్డప్ ఇస్తూ కన్ను కొట్టాడు. అంతే, ఆమెకు చిర్రెత్తుకొచ్చింది. మళ్ళీ అరవాలి అనుకుంది, కానీ ఓపిక లేదు. అంతేకాదు, మమ్మీ వింతగా బిహేవ్ చేస్తుంది, అందుకే కోపంగా చూస్తూ వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళాక లేచి కూర్చున్న విక్రాంత్ ఏదో ఆలోచిస్తూ అతడి మొబైల్ అందుకుని చెక్ చేసుకుంటూ ఉన్నాడు.
అనన్య వేరే రూమ్కి వెళ్ళింది. అక్కడ మామ్ని అడిగింది, ఏంటిది మామ్, అతడెందుకు నా గదిలో ఉన్నాడు? నువ్వేంటి తననేమీ అనడం లేదు అని. ఆలోగా గోపి కాఫీ తెచ్చిస్తూ, అమ్మాయి గారు నిన్న మీకు తెలివి లేకుండా జ్వరం వచ్చిందండి, ఎంత భయం వేసింది అనుకున్నారు? అమ్మగారైతే చాలా టెన్షన్ పడిపోయారు. అబ్బాయి గారు సమయానికి కాల్ చేశారు. అమ్మగారు మీ ఆరోగ్యం బాలేదని చాలా కంగారుగా ఉందని చెప్పారు. నిమిషంలో ఇక్కడున్నారు తెలుసా అండి, ఎంత మంచివారైనా. నిన్న రాత్రంతా మీకు మందులు వేస్తూ నిద్రపోకుండా మిమ్మల్ని చూసుకున్నారు. అమ్మగారికి బీపీ పెరిగిపోయింది, అందుకే బాధ్యత అబ్బాయి గారు తీసుకున్నారు. మీకోసం అంత చేశారు, మీరు కోలుకున్నారు. ఆయనకి విశ్రాంతి కావాలిగా, అలా అరుస్తారేంటండి, ఇదేమైనా బాగుందా అంటూ మ్యాటర్ వివరించి కాఫీ ఇచ్చి వెళ్ళాడు గోపి. అనన్యకి మ్యాటర్ క్లియర్గా అర్థమైంది. అంటే ఆ మెంటల్ నైట్ అంతా మేలుకొని ఉన్నాడా? నా కోసం నాకు మెడిసిన్స్ వేశాడా? ఎందుకు, వాడికేం అవసరం? నన్ను టార్చర్ పెట్టడానికి నేను బలంగా ఉండాలిగా, అందుకే నా ఫీవర్ పోగొట్టి ఉంటాడు శాడిస్టు. విషయం ఇది అని చెప్పకుండా ఎంత భయపెట్టాడు. అబ్బా తలనొప్పి వచ్చేసింది అనుకొని గోపి ఇచ్చిన కాఫీ గబగబా తాగేసింది. తులసి గారు ఫ్రెష్ అయ్యిరా అనన్య, ఆ అబ్బాయి ఇంట్లో ఉన్నాడు, నువ్వు ఇలా ఉంటే ఏం బాగుంటుంది చెప్పు. విక్రాంత్ మన కోసం ఎంత చేశాడు, అతడికి మర్యాద చేయడం మన ధర్మం, అర్థమైందా? మీరిద్దరూ ఎంత ఫ్రెండ్స్ అయినా సరే నా ముందు నువ్వు విక్రాంత్తో అమర్యాదగా ప్రవర్తించకూడదు, చెప్తున్నా. తనకి రెస్పెక్ట్ ఇవ్వాలి, ప్రేమగా చూసుకోవాలి. వెళ్ళు, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అంటూ చాలా రోజుల తర్వాత ఆవిడ కాస్త స్థిమితంగా ఉన్నారు. మనసు నమ్మకం వైపు అడుగులు వేస్తుంది. ఆమె కూతురికి విక్రాంత్ లాంటి గొప్పవాడు తోడుగా ఉన్నాడు, ఇంకా దిగులెందుకు అన్నట్టు మాట్లాడుతున్నారు. అమ్మ మాటలు విన్న అనన్య బిక్కమొహం వేసుకొని, మామ్ నీకు వాడి క్యారెక్టర్ తెలియదు, పెద్ద శాడిస్ట్ తెలుసా? పైకి కనిపించే వాడి అందమైన రూపం వెనుక పెద్ద డైనోసార్ ఉన్నాడు అని గొణుగుతూ వెళ్ళి స్నానం చేస్తుంది. ఆమెకి విక్రాంత్ మీద చాలా కోపం వస్తుంది. అసలు అతడి ఉద్దేశం ఏంటి? నాకు జ్వరం వస్తే ఇంటి వరకు వచ్చి సేవలు చేసినట్టు బిల్డప్ ఇవ్వాలా? ఇప్పుడు మామ్ వాడి పార్టీ అయిపోయింది, నేను వాడిని ఏమీ అనకూడదంట. ఎందుకు అనకూడదు? వాడు నన్ను ఫ్రాడు పొగరు అనొచ్చు, నేను చెప్పేది వినడు, నా చేత పనులు చేయించుకుంటాడు, నన్ను సాధిస్తాడు. నేను మాత్రం సార్ని ఏమీ అనకూడదంట. అయ్యగారిని ప్రేమగా చూసుకోవాలంట. బాబుగారికి మర్యాదలు ఈ ఇంట్లో జరుగుతున్నాయి, కానీ అసలు మర్యాద బయటకు తీసుకువెళ్ళి చేస్తాను. ఇంకోసారి నా ఇంట్లోకి వస్తే ఊరుకోను అని చెప్తాను అని అనుకుంటూ స్నానం చేస్తూ ఆమె మెడలో మెరుస్తూ కనిపించిన గొలుసు చూసింది.
ఆ గొలుసు ఆమె గొలుసుకి చిక్కుపడి ఉంది. అది ఆమెది కాదు. ఎస్ విక్రాంత్ వి అనే లెటర్స్ అల్లికతో అందంగా తయారు చేసిన లాకెట్ మెరుస్తూ కనపడింది. ఆమె ఈ గొలుసు ఎవరిది? విక్రాంత్దా? నైట్ నా మెడలో వేశాడా? వేసేలా పరిస్థితి ఎదురైందా అని చిక్కుబడిన ముడి విప్పతీసింది. కానీ ఆ గొలుసు మెడలో నుంచి వేరు చేయలేదు, అలాగే ఉంచుకుంది. ఆమె విక్రాంతిని తలుచుకుంటూ అర్థం కాని చిక్కుముడులు ఏ విధంగా విడతాయి అని ఆలోచిస్తూ నీళ్ల మధ్య నిలుచుంది. విక్రాంత్ గదిలో కాసేపున్నాడు. అతడికి తెలియని పంతం ఎక్కువైంది. అనన్య ఐదేళ్లుగా నీల్ మూలంగా ఎన్ని బాధలు పడింది, ఎంత ప్రాబ్లం ఫేస్ చేసింది, ఎన్ని అన్ని విషయాలు తెలుసుకున్నాడు విక్రాంత్. కానీ ఆమెతో ఆ విషయాలు చర్చించే ఆలోచన అతడికి లేదు. ఆమెతో నీల్ విషయం మాట్లాడాలని కూడా అతడు అనుకోవడం లేదు. కేవలం ఆమెను ఇరిటేట్ చేస్తున్నాడు. తనని మెంటల్ అనింది. నిన్న నైట్ అంతా మేలుకొని యువరానికి సేవలు చేస్తే నన్నే పోలీసులకు పట్టిస్తాను అంటుందా? బయటకు పో అంటుందా? ఎంత పొగరు నీకు, చెప్తా ఈ విక్రాంత్ అంటే ఏంటో తెలుస్తుంది నీకు అని కోపంగా ఆమెను తిట్టుకుంటూ అతడి వద్ద నీల్ క్షమాపణ లేఖ ఉన్నది గుర్తు చేసుకుని అనన్య చూసేలా దాన్ని పెట్టి ఉంచాడు. ఈ పొగరికి కొంచెం కూడా బ్రెయిన్ లేదు. ఒక్క రోజులో తీరిపోయే ప్రాబ్లంకి ఐదేళ్లు భరించింది. అయినా వాడు మళ్ళీ ఈమె జోలికొస్తాడా? నిజానికి వాడు చాలా దారుణం చేశాడు. చిన్న వయసులో ఉన్న అనన్యని ఐదేళ్లుగా హింస పెట్టాడు. ఎలాంటి ఫ్రెండ్స్ సరదా సంతోషం లేకుండా చేశాడు. చివరికి చిన్న కుక్క పిల్లని కూడా చంపాడు. అంటే వాడు మనిషి కాడు. మళ్ళీ ఎలా అయినా అనన్యపై అటాక్ చేయాలని చూస్తాడేమో. రాని వాడి సంగతి చూస్తాను. ఈసారి ప్రాణం తీసేస్తాను. ఇంకా వాడి గొడవ ఉండదు అనన్యకి అని తలుచుకుంటూ ఏవేవో ఆలోచిస్తూ ఎంతో చొరవగా ఆ రూమ్ తనదే అన్నట్టు ఫ్రెష్ అయ్యి రిలాక్స్గా బయటకు వచ్చాడు. అతడికి అతిథి మర్యాదలు మామూలుగా లేవు. మొదట ఆర్డర్ వేశాడు. కాఫీ నిమిషంలో అతడి ముందుంచాడు గోపి. విక్రాంత్ కాఫీ తాగుతూ వావ్ సూపర్గా ఉంది అని కాంప్లిమెంట్ ఇచ్చాడు. అంతే, గోపి గొప్పగా ఫీల్ అయ్యాడు. Thanks అబ్బాయి గారు. నా పేరు గోపి. మొన్న మ్యాగీ నూడిల్స్ కి దగ్గరుండి అన్ని విషయాలు చెప్పింది నేనే. అమ్మాయి గారు ఆ మ్యాగీ మీకోసమే స్వయంగా చేశారు కదండి, నాకు తెలుసు. అంతేకాదు మొన్న నైట్ టీ కూడా అని లొడలొడ వాగుతూ చెప్తుంటే విక్రాంత్ నవ్వుతూ నువ్వు సూపర్ గోపి, చాలా బాగా క్యాచ్ చేశావు అని మెచ్చుకున్నాడు.
తులసి గారు అర్థం కానట్టు చూస్తూ, అదేంటి బాబు, ఇదంతా ఎప్పుడు జరిగింది, నాకు తెలియలేదు అని అడిగారు. విక్రాంత్ ఉలిక్కిపడి, అంటే ఆంటీ ఏం లేదు, నాకు ఆకలిగా ఉంది అన్నాను అంతే. అనన్య కాస్త కంగారు పడి తానే వండి తెచ్చిపెట్టింది అంతే అన్నట్టు, ఇప్పుడేంటి బ్రేక్ఫాస్ట్ రెడీ చేశారా లేదా? నేను వెళ్ళాలి, అమ్మ నా కోసం ఎదురు చూస్తున్నారు అని అడిగాడు. ఆవిడ ఆతృత పడుతూ, అయ్యో విక్రాంత్, టిఫిన్ చేసి వెళ్ళాలి, ఇలా రా కూర్చో అని చెప్పి కూర్చోపెట్టి ఎంతో ఆప్యాయతగా వండిన వంటలు వడ్డిస్తూ ఉన్నారు. గోపి కూడా ఉత్సాహం చూపిస్తున్నాడు. అనన్య ఫ్రెష్ అయ్యి కింద ఉన్న డైనింగ్ రూమ్కి వచ్చింది. అక్కడ సీన్ చూసి ఆమెకి కోపం వచ్చింది. మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది? అప్డేట్ చాలా చిన్నగా ఉందని ఏమనుకోకండి, బట్ అప్డేట్ ఎడిటింగ్ దగ్గర మిస్ అయింది, అందుకే ఇంత చిన్నగా వచ్చింది. ప్లీజ్ ఈవినింగ్ కొంచెం పెద్ద అప్డేట్ ఇస్తాను, ప్లీజ్ ఏమనుకోకండి. నెక్స్ట్ అప్డేట్లో తెలుసుకుందాం. Thank you for watching. Bye.